రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ధాన్యం విక్రయించిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి నగదు జమ చేస్తున్నామని, రైతు సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. సోమవారం శ్రీకాకుళం జిల్లాలో పర్యటించిన ఆయన పలు ధాన్యం సేకరణ కేంద్రాలను, గోదాములు, రైస్ మిల్లర్లను తనిఖీ చేసి రైతులతో ముఖాముఖి మాట్లాడారు. మంత్రి తన పర్యటనలో భాగంగా తొలుత అరసవిల్లిలోని మండల స్థాయి పౌర సరఫరాల గోదామును తనిఖీ చేశారు. అక్కడ అంగన్వాడీ కేంద్రాలను ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పంపిణీ చేసేందుకు సిద్ధం ఉన్న చక్కెర ప్యాకెట్లను స్వయంగా తూకం వేసి పరిశీలించారు. అనంతరం గార మండలం రామచంద్రపురంలోని శ్రీనివాస్ రైస్ మిల్లును సందర్శించి మిల్లర్ల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం సేకరణపై రామచంద్రపురం పరిసర గ్రామంలో రైతులతో ముచ్చటించగా డబ్బులు కేవలం నాలుగు గంటల్లోనే పడ్డాయని రైతులు చెప్పడంతో మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరా సంస్థ M D Senapathi Dillirao, joint collector Farman Ahmed Khan, R D O Sai Prasad, జిల్లా పౌర సరఫరాల అధికారి జి సూర్యప్రకాశ్, మేనేజర్ వేణుగోపాల్, శ్రీకాకుళం తహసీల్దార్ గజపతిరావు తదితరులు పాల్గొన్నారు.
నెల రోజులు టైం ఉంది. కానీ సంక్రాంతి పండుగ ఒక మంచి పండుగ, సంతోషకరంగా రైతు రైతు కుటుంబం ఆనందంగా ఉండేటట్టు ప్రభుత్వం నుంచి మా వంతు మేము కృషి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకొన్ని సంస్కరణలు తీసుకొస్తాం తప్పకుండా.
అదేవిధంగా మండల టీడీ
కొంచెం వెనక్కి రండి అమ్మా.
మంత్రివర్యులు తాలూకా మహిళలు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి దగ్గరికి సాధు మల్లికార్జున గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా లోకల్ ఎంపీటీసీ.
అందరికీ నమస్కారం. దయచేసి అందరూ కూర్చోండి సీట్లో. ఇక్కడ నిల్చునే బదులు అలవాటు అయిన తర్వాత పౌరసతులు, మాజీ స్పీకర్గా నాయకులు, అలాగే ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి జనసేనాని మన అన్న నరేంద్ర నాదెండ్ల మనోహర్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పౌర సరఫరాల శాఖ ఎండి గారు ఢిల్లీరావు గారికి, అలాగే మన కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు, పెద్దలకు, వేదిక ముందున్నటువంటి ప్రజాప్రతినిధులకు, అలాగే మహిళా సోదర సోదరిమణులకు, గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనోహర్ గారు ఎన్నో సంస్కరణలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ సహకార సహకారంతో ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ రెండు సిలిండర్లు ఇచ్చేశారు, అది మన పౌర సరఫరాల శాఖ ద్వారా. అలాగే మనకి స్మార్ట్ కార్డ్స్, ఇంతకుముందు కొన్ని దెయ్యాల బొమ్మలతో ఉండే రేషన్ కార్డు ఇప్పుడు వెరీ స్మార్ట్గా, అన్న మంత్రి గారి వర్క్ ఎప్పుడు స్మార్ట్గా ఉంటుంది. అలాగే స్మార్ట్ కార్డ్స్ ఇచ్చి చిన్న జేబులో వేసుకొని వెళ్ళిపోవచ్చు ఈరోజు. అది ప్రవేశపెట్టింది మన మంత్రి గారే.
అదేవిధంగా ఏదైతే గతంలో దీపావళి ఈ రామచంద్రాపురం తాలూకా రైతుల తాలూకా ధాన్యాన్ని తీసుకొని మనం నర్సన్నపేట వెళ్ళే వాళ్ళం, పోలాకి వెళ్ళే వాళ్ళం, ఉర్లం వెళ్ళే వాళ్ళం, రాజా వెళ్ళే వాళ్ళం. ఆ అంత దూరం వెళ్ళి రాత్రి పగళ్ళు పడిగాపులు కాసి ఆ ధాన్యం వేసిన తర్వాత ఐదు నెలలకు వచ్చేదో ఆరు నెలలకు వచ్చేదో ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈలోపు సంక్రాంతి, ఉగాది, మన సంవత్సరం వైజ్ వచ్చిన అమ్మవారి పండుగలు కూడా గొర్రెపోతు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి, పొట్టేలు. అలాంటి సందర్భంలో మనకి మాట ఇచ్చి కొన్ని సంస్కరణలు తీసుకువచ్చి ముఖ్యమంత్రి గారు నలభై ఎనిమిది గంటలు అన్నారు. తర్వాత ఇంకా మంత్రి గారికి మనసు ఒప్పక ఇరవై నాలుగు గంటలకు కుదించారు. ఇరవై నాలుగు గంటల్లో మీకు డబ్బులు వేస్తామని చెప్పారు. ప్రతి ఒక్క రైతుకి ఈరోజు అలా ఆయన చూపిస్తున్నారు నాలుగు గంటలకే పడ్డాయని. అది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. రైతు సంతోషమే ముఖ్యం. ఎందుకంటే యావత్ ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత సుఖంగా ఉండాలి. ఆయన ఆశీర్వాదం ఉంటేనే మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. అలాగే ఎన్నో సంస్కరణలు మీకు తెలుసు. ఒక వ్యాన్ వచ్చేది, మనం తీసుకోకపోతే మళ్ళీ ఆ వ్యాన్ ఎప్పుడు వచ్చేదో ఎవరికి తెలిసేది కాదు. ఆ బియ్యమన్నీ ఎక్కడ కాకినాడ పోర్టుకి వెళ్ళిపోయేవి. ఆ పోర్టులో కూడా లక్షలాది టన్నులు పట్టుకున్న మహానుభావుడు మన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. అవన్నీ సీజ్ చేసి మన పేదల సొమ్ము ఇతర దేశాలకు దొంగతనంగా రవాణా అయితే ఆ గొడవల్లోకి వెళ్ళి పట్టుకున్నారు. తర్వాత మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళి దాన్ని సీజ్ చేయించిన పరిస్థితి. పాటు ఉదయం సాయంకాలం పర్టికులర్ టైం ఇచ్చి మీరు ఎప్పుడు వెళ్ళినా ఆ టైంలో వెళ్ళి వస్తే మీకు పదిహేను రోజుల వరకు సరుకు అందే పరిస్థితి. నిజమా కాదా మీ అందరు చెప్పండి, అవునా కాదా? గతంలో ఇబ్బంది ఉండేదే కాదా చెప్పండి మీరు. సో ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చిన గౌరవ మంత్రి గారు మన ఊరు రావడం, గార మండలం రామచంద్రపురం పంచాయతీ రావడం మనందరికీ చాలా సంతోషం. ఈ సందర్భంగా చప్పట్లతో అందరూ కూడా మంత్రి గారికి స్వాగతం పలకాలి. అలాగే ఇంకా చాలా సంస్కరణలు, ఇంకా అర్బన్కి ఒక వరం ఇచ్చేశారు ఆల్రెడీ. అదేంటంటే గోధుమ పిండి నలభై రెండు రూపాయలు మీ అందరికీ మాట ప్రకారం మూడు వేలది నాలుగు వేలు చేశాం, మూడు వేలు వికలాంగులు ఆరు వేలు చేశాం, ఐదు వేలది పదివేలు చేశాం, పదివేలది పదిహేను వందలు చేశాం. మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాం. అన్నదాతకి ఆదుకోవడం ముఖ్యమైన ఉద్దేశంతో ఈ ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడడం అనేది ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చారు. మన శ్రీకాకుళం జిల్లాకి పన్నెండు వందల కోట్ల రూపాయల డబ్బులు ఆల్రెడీ ఇచ్చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల కోట్లు ఇచ్చారంటే ఎంత కష్టమైన పని తెలుసా మీ అందరికీ. అటువంటి ఛాలెంజింగ్గా తీసుకొని ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మన కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ, అలాగే లోకేష్ అన్న గారు కానీ, అంతా ఒక యంగ్ టీము ఇప్పుడు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి వారి దిశానిర్దేశంతో రాష్ట్రంలో నలు చెరువులు తిరుగుతూ రైతుల యొక్క అభ్యున్నతి, వాళ్ళ సంతోషమే ధ్యేయంగా, ప్రజల యొక్క సంతోషమే ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఇప్పుడు రైతుల యొక్క కష్టాలు ఇంకేమైనా ఎదుర్కొన్నారా? రైతులకి ధాన్యం అమ్మడంలో కానీ, అలాగే రేషన్ పంపిణీలో కానీ ఇంకేమైనా లోటుపాట్లు ఉంటే అవి కూడా సరిదిద్దడానికి కోసం గౌరవ మంత్రి గారు డైరెక్ట్గా మీ వద్దకే వచ్చి ఇప్పుడు కళ్ళ
అలాగే లోకల్ శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారికి, బీసీఎన్ ఎండి అయిన సార్ ఢిల్లీరావు సార్ గారికి, అలాగే నమస్కారం. సార్, మన జిల్లాకి ఒక టార్గెట్ ఈసారి పెంచి ఇస్తే ఒక ఆరు లక్షల యాభై వేలు క్వింటాల్ మనకి, సారీ కేజీ మనం కొన్న, సారీ మెట్రిక్ టన్ మనం కొనాలి అంటే ఇప్పటికే ఫోర్ పాయింట్ ఒక లక్ష యాభై వేలు ఇంకా ఉంది. అది కూడా నెక్స్ట్ ఒక టెన్ ట్వంటీ డేస్లో అయిపోతుంది. ఇది అయిన తర్వాత ఒక కొన్ని ఫార్మర్స్కి ఒక నాలుగు గంటల లోపల, బట్ కానీ మ్యాక్సిమం అందరికీ ఒక ఇరవై నాలుగు గంటల లోపల కూడా డబ్బు పడిపోతుంది. స్టార్టింగ్లో కొన్ని ఇష్యూస్ మన జిల్లాలో వచ్చింది, ధాన్యం అడగడం, ఆ మిల్స్ మీద చర్యలు తీసుకోవడం. ఇది కాకుండా కొన్ని మాయిశ్చర్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చింది. అంటే సైక్లోన్ మొందా రావడం, మనకి వంశధారలో ఒక చాలా పెద్ద మనకి వరద రావడం, దీనివల్ల ఆ ఏరియాలో కొంత ప్రాబ్లం అయ్యి అక్కడ అర్లీ కటింగ్ అయ్యి ముందుగానే కోసేసి ధాన్యం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున రాలేదు. సో కాబట్టి ఒక ఒక మంచి వార్త ఈ ఫార్మర్స్కి. అలాగే మనం ముందుగా వెళ్ళి కూడా ఫార్మర్స్కి ఎటువంటి ఇష్యూ లేకుండా అదే మన బాధ్యత కాబట్టి ఈ గోను సంచులు కానీ ఆ ట్రాక్టర్స్ విషయంలో అంటే ట్రాన్స్పోర్ట్ విషయంలో అనేక ఈ సంక్షేమం కార్యక్రమం మనం మీ ఆధ్వర్యంలో ఇంకా ముందుగా తీసుకువెళ్తాం sir. Thank you sir. Thank you.
అయితే ఏంటంటే మనకి పీపీసీ రామచంద్రపురం పేరును లేకుండా అవతల గుంటి, అవతల ఏంటంటే రా వాడాడ మనది ఎక్కువ ఉన్నాయి, కానీ రైతులందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి పీపీసీ ప్రాబ్లమ్ మాకు చాలా పెద్ద సమస్య అయిపోయింది. ఎందుకు ఇస్తే బాగుంటుందని అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫైనల్కి వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్కైనా మాకు కంపల్సరీ పీపీసీ సెంటర్ ఏర్పాటు చేస్తే మా రైతులు చాలా ఆనందిస్తారు. మరి విషయాలని ఎమ్మెల్యే గారు చెప్పారు, టైం అయిపోయింది. ఆ టైం అయిపోయినందుకు మాత్రం మీరు అందరూ మా నా కార్యకర్తలు క్షమించాలి.
అలా పడుకుంటున్నాను, నిద్ర వస్తుంది. భోజనం నిద్ర వస్తుంది బావా. అంటే వెనక్కి.
ముఖ్యంగా మనకి రెండే రెండు, ఒకటి వ్యవసాయం, రెండు పౌర సరఫరాల శాఖ. ఈ రెండు నీ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చాలా సంతోషం గౌరవ మంత్రి గారు మన ప్రాంతంకు రావడం, మనందరినీ ఉద్దేశించి గౌరవ మంత్రివర్యులు పౌర సరఫరాల శాఖ శ్రీ నారాయణ నాదెండ్ల మనోహర్ గారికి మాట్లాడవలసింది కోరు.
మా civil supplies corporation V C and M D Dilli Rao గారికి, జేసీ గారికి, పౌర సరఫరా శాఖల నుంచి వచ్చిన అధికారులు, రెవెన్యూ సిబ్బంది, ఇక్కడికి విచ్చేసిన కూటమి పార్టీల నాయకులు, అన్నిటికన్నా ముఖ్యం రామచంద్రపురం గ్రామంలో మమ్మల్ని ఈ విధంగా ఆహ్వానించి స్వాగతం పలికినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కృతజ్ఞతతోటి, కొంచెం ఆలస్యమైనందుకు దయచేసి క్షమించమని, ఎందుకంటే కార్యక్రమం గురించి ఇంకా రైతాంగం దగ్గర తెలుసుకుందాం, సమస్యలు ఏమున్నాయనే ఆలోచనతో మేము క్షేత్రస్థాయిలో పొలాల దగ్గరికి వెళ్ళి రైతులతో కలిసాం. అందుకని కొంచెం ఆలస్యం అయింది, క్షమించమని కోరుతున్నాను. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచనతోటి గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకంగా వ్యవసాయ రంగం, రైతులు పడుతున్న కష్టాలను దృష్టిలో పెట్టుకుని ఎక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళకి తగిన విధంగా న్యాయం చేయాలనే తపనతోటి మేము పనిచేస్తూనే వచ్చాం. డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు. ఎవరైతే కష్టపడి పండించుకున్నారో ఆ ధాన్యాన్ని రైతులు కూడా వాళ్ళు డబ్బులు చెల్లించకుండా మోసం చేసి వెళ్ళిపోయారు. దాన్ని మన ప్రభుత్వం రాగానే నెల రోజుల్లోనే వెయ్యి కోట్ల రూపాయలు, రెండో నెల కల్లా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చి రైతులందరికీ కూడా ఒక వెసులుబాటు కల్పించగలిగాం. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి ఈరోజు మేము సిద్ధమయ్యాం. అందులో భాగంగా ఈ రోజు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం, వాళ్ళ ఖాతాలకు జమ చేశాం. జిల్లాలో ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని ఈ సంవత్సరం మేము అధికారుల దగ్గర నుంచి సమాచారం తెప్పించుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటే ఈ రోజుకి ఆల్రెడీ మీరు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మన శ్రీకాకుళం జిల్లాలో పన్నెండు వందల కోట్ల రూపాయలు రైతులకు అందించే విధంగా ఒక నిర్ణయం తీసుకుని చేయగలిగాం. ఒక్కసారి ఊహించండి మీరు, ఒక జిల్లాలో అక్కడ ఉన్న వ్యవసాయ రంగంలో ఉన్న కష్టపడి పండించే రైతులు అంటే లక్ష ఐదు వేల మంది రైతులకి శ్రీకాకుళం జిల్లాలో మన మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి ఎవరు ఊహించని విధంగా ఇరవై నాలుగు గంటల లోపే రైతుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, నాలుగు గంటల్లోనే పడ్డాయన్నారు.
ఇరవై నాలుగు గంటల లోపే రైతు ఖాతాల్లోకి లక్ష ఐదు వేల మంది రైతులు మన శ్రీకాకుళం జిల్లాలో వాళ్ళకి పన్నెండు వందల కోట్ల రూపాయలు మేము జమ చేయగలిగాం. ఇంకా లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాల్సింది ఉంది. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు మేము ధాన్యం కొనుగోలు కేంద్రంలో చేసిన ఏర్పాట్లు, మిల్లల దగ్గర చేసిన ఏర్పాట్లు, ఈ వ్యవస్థలో లారీలు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, హమాలీలు కానివ్వండి, రైతు కూలీలు కానివ్వండి, రైతాంగం కానివ్వండి, అందరూ సంతోషంగా ఉండాలి, బాగుపడాలి, ఎవరికి ఇబ్బంది కలగకూడదనే ఒక తపనతోటి పనిచేస్తున్నాం. అహర్నిశలు కృషి చేసిన మన గౌరవ శాసనసభ్యులు, మన జిల్లా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మనకి ప్రత్యేకంగా అధికార యంత్రాంగం నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం మన కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని మా సంస్థ నుంచి. శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువ ధాన్యం పండించే అవకాశం ఉందని మేము గుర్తించాం. అందుకనే గతంలో మీరు ఏ సంవత్సరం పోల్చుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైసీపీ ప్రభుత్వం ఎన్ని మాటలు చెప్పినా నాలుగు లక్షల ఎనభై వేలు మెట్రిక్ టన్నుల కన్నా ఎక్కువగా ఏ రోజు కూడా వాళ్ళు కొనలేదు. ఈ రోజు ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్ను ధాన్యం కొనుగోలు చేయడానికి మనం సిద్ధమయ్యాం. అంటే రైతాంగానికి ఒక నమ్మకం, ఒక భరోసా, మేము ఉన్నాం, మీరు కష్టపడి పండించిన ప్రతి గింజ, ప్రతి బస్తా కొనడానికి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది, ఇందులో ఎక్కడ పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసుకుంటూ వచ్చాం. గిట్టుబాటు ధర రావడం లేదనే బాధ చాలా మందిలో ఉంది. కానీ ఈరోజు క్వింటాల్కి మేము ఖచ్చితంగా మీకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు రావాలని, డెబ్బై ఐదు కిలోల బస్తాకి పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు మీకు కనీస మద్దతు ధరగా రావాలని ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ ఉన్నా కూడా అవి సరి చేసుకుంటూ క్షేత్రస్థాయిలో మీకు మేలు జరగాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. నిజంగా నేను ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే నేను కారకగానే చెప్పారు, ఈరోజు నిన్న మేము ప్రారంభించిన గోధుమ పిండి, ఎందుకంటే ఇందాక మహిళ ఎవరో పాపం తల ఊపుతున్నారు మాకు రాలేదని. మీకు ఎందుకు రాలేదంటే గ్రామీణ ప్రాంతాల్లో త్వరలోనే మేము తీసుకొస్తాం. ఎందుకంటే ముందు ఒక ప్రయో ప్రయోజనం చేయాలనే ఉద్దేశంతో పట్టణాల్లో తీసుకొచ్చాం. ఎక్కడైతే జిల్లా హెడ్ క్వార్టర్లు ఉన్నాయో జిల్లా హెడ్ క్వార్టర్లో, శ్రీకాకుళంలో పట్టణ ప్రాంతంలో అక్కడున్న నూట అరవై నాలుగు ఫేర్ ప్రై అంటే రేషన్ షాపుల్లో కూడా మేము ఈసారి ఈ నెలకి ప్రత్యేకంగా వాళ్ళకి గోధుమ పిండి ఇరవై రూపాయల కిలోకి అందించాలనే ఉద్దేశంతో ఒక ప్రక్రియ ప్రారంభించాం. రాష్ట్ర వ్యాప్తంగా సమాచారం తెప్పించుకున్న తర్వాత నేను మీకు మాట ఇస్తున్నాను, త్వరలోనే అతి త్వరలోనే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి షాపులో కూడా మీకు ఇరవై రూపాయలకి ఈ గోధుమ పిండి సరఫరా చేసేట్టు తప్పకుండా మేము ఏర్పాట్లు చేస్తాం పౌర సరఫరా శాఖ నుంచి అని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఆలోచించండి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో మేము చేసే కార్యక్రమం ప్రత్యేకంగా మీకు వెసులుబాటు జరగాలి, మీకు మేలు జరగాలి, మీకు నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో చేస్తున్నాం. గతంలో ఉన్న వ్యాన్లు ఏ విధంగా తొలగించి మళ్ళీ ఫేర్ ప్రైస్ షాపులు అంటే రేషన్ షాపులు ఏ విధంగా తీసుకొచ్చామో మీరే చూశారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు పనులు మానుకోకుండా మీకు నచ్చిన టైము నచ్చిన రోజే మీరు వెళ్ళి మీ సరుకులు తెచ్చుకోవచ్చు.
ఎక్కడ పొరపాటు జరిగితే తప్పకుండా మీరు అక్కడే ఉన్న ఆ ఫోటో ఉంటుంది అక్కడ, ఆ ఫోటో నుంచి మీరు ఫోటో మీ ఫోన్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు, ఫలానా షాప్లో మాకు ఇబ్బంది అయిందని. తక్షణమే మంది మీరు ఇబ్బంది పెట్టారు. ఇప్పుడే కలెక్టర్ గారిని అడిగాను, నిజంగా చాలా సంతోషించాను. మనం కార్యక్రమం చేసి దాదాపు ఏడు వందల మందికి ఒకే రోజున కలెక్టర్ గారు, జిల్లా మంత్రి గారు అందరూ కూడా కూర్చుని జాయింట్ కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏని తొలగించే విధంగా అంతమందికి న్యాయం చేయగలిగారు. ఇటువంటి కార్యక్రమాలు మీకోసం మేము చేస్తున్నాం. ఒక పట్టుదలతోటి నిజాయితీగా మీరు ఏదైతే ఆశించి మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారో ఒక మంచి నాయకత్వం ద్వారా చక్కటి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాకి తరచుగా నేను ఎందుకు వస్తున్నానంటే నాకు తెలుసు ఈ ప్రాంతంలో ఉన్న కష్టపడే మనస్తత్వం, ఏ విధంగా నిజాయితీగా మీరు నిలబడతారు, ఏ విధంగా ఒకరిపైన ఆధారపడకుండా మీ వంతు మీరు సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక రైతు సోదరుడుగా, ఒక మహిళగా చదువుకునే విధంగా మీరు మన బిడ్డల్ని ఏ విధంగా మారుస్తున్నారో కల్లారా మనం చూసాం. ఎందుకంటే భారతదేశానికి మీరు మన సైన్యానికి ఈ ప్రాంతం నుంచి మన యువకులు ఎంత అద్భుతంగా సేవలు చేస్తున్నారో మనం మర్చిపోకూడదు. చాలా గర్వపడాలి మనం ఆ విధంగా సరిహద్దుల్లో మన కోసం పోరాటం చేసి స్వాతంత్ర సమరయోధుల కన్నా ఇంకా ధైర్యంగా ఈ రోజుల్లో మన పరిసర ప్రాంతాల్లో ఉన్న దేశాలను ఎదుర్కొని అక్కడ బార్డర్లో కూడా మన వాళ్ళు డ్యూటీ చేసి శ్రీకాకుళం జిల్లాకి అద్భుతమైన పేరు తీసుకొచ్చారు. అటువంటి ఆలోచన కలిగిన కుటుంబాలు మీకు మేము ఎప్పుడు అండగా ఉంటాం. మా ప్రభుత్వం నుంచి చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా నిజాయితీగా ప్రత్యేకంగా రైతాంగం కోసం నేను మీకు మాటిస్తున్నాను. దయచేసి రాబోయే రోజుల్లో మీరు కూడా మీ పంటల్లో కొంచెం మార్పు తీసుకురావాలి. ప్రస్తుతం మార్కెట్లో ఏది ఎదురు ఎక్కువగా రైతు సామాన్యులు కోరుకుంటున్నారో అటువంటి వెరైటీ బియ్యం మీరు పండించాలి. రైతాంగం సహకరిస్తే రూపాయి ఖర్చు అదనంగా లేకుండా ఈరోజు ముప్పై నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలలో, నాలుగు వేల సంక్షేమ హాస్టల్లో ప్రతిరోజు మధ్యాహ్నం మనం అద్భుతమైన భోజనం ఏర్పాటు చేయగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో మన రైతాంగ సహకారంతో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ బలంతో తప్పకుండా మనం మన రైస్లో కూడా, అంటే ప్రతి నెల మనం ఇచ్చే రేషన్ బియ్యంలో కూడా ఒక మార్పు తీసుకొస్తాం. మీకు గీ గోధుమ పిండే కాదు, మీకు రాగులు కూడా ఇచ్చేటట్టు, రాగి పౌడర్ కూడా మీకు ఇచ్చేటట్టు త్వరగా మేము ఆ మార్పు తీసుకొచ్చి మీ అందరు కూడా తక్కువ రేటుకి అందేటట్టు తప్పకుండా మార్పులు తీసుకొస్తాం. అంతేగాని గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి పాల్పడడం, నిజాయితీగా మీకోసం పనిచేసేటట్టు మా ప్రభుత్వం నుంచి అన్ని కార్యక్రమాలు కూడా ఉపయోగిస్తామని మీరు కూడా ఒక నమ్మకంతో రైతాంగాన్ని నేను కోరేది. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, దిగుబడి అనుకున్న దానికన్నా ఎక్కువగా వచ్చిందని. నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు ఈ రోజు మన జిల్లాలో విస్తీర్ణంలో ఉంటే రాబోయే రోజుల్లో ఎటువంటి పంట పండిస్తే ఇంకా బాగుంటుందని దానిపైన మీరు ఆలోచించాలి. బాబు, ఒక యూరియా యూరియా యాభై ఒక్క శాతం అదనంగా యూరియా పంపిణీ చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి. అయితే రైతాంగం ఏంటంటే కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో పొరపాటు పడుతున్నారు. అంతేగాని మొన్న ఇందాక కలెక్టర్ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ రైతులతో మేము మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ పంట నష్టం జరగకుండా ఎక్కడైనా సరే యూరియా కొరత లేకుండా అన్ని ప్రాంతాల్లో కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఆ పొరపాటు ఉండదు. రైతు సహాయ కేంద్రాల్లో ఒక ఆలోచన విధానం మార్పు రావాలి. అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని కూడా ట్రైనింగ్ ఇచ్చి రైతుల్ని గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ప్రత్యేకంగా రైతు సోదరుల కోసం మొట్టమొదటిసారి, బాబు ఒక నిమిషం ఉండమ్మా, పౌర సరఫరాల శాఖ నుంచి మేము సరఫరా చేసాం. ఇది గతంలో ఎప్పుడూ జరగలేదు. ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో కనీసం ముప్పై మంది కౌలు రైతులకి ప్రాధాన్యత ఇచ్చి చిన్న చిన్న రైతులు ఎవరైతే పాపం ధాన్యం పండించి అకాల వర్షాల వల్ల నష్టపోతున్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా టార్పాలిన్లు పంపిణీ చేసే విధంగా మన జిల్లాలో కూడా మనం ఏర్పాటు చేసాం.
పంచాయతీ నిధుల్లో అది రిపేర్ చేయడానికే మాకు సరిపడుతుంది. నాలుగు కిలోమీటర్ వాటర్ వస్తుంది. అది పీవీసీ పైపులు, అది ఎక్కడ పడితే అక్కడే బ్రేక్ అయిపోతుంది. అది లోపలికి ఉంది. వాటర్ అనేది నాలుగైదు రోజుల వరకు రావట్లేదు. మా ఉన్న ఆరు గ్రామాలకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. దానికి కలెక్టర్ గారికి మనం చెప్పేది ఏంటంటే, ఏదో గ్రాంట్ నుంచి మాకు కొంత అమౌంట్ ఇస్తే ఈ టైంలోనే మేము అది ఆ పైప్ లైన్ వేసుకోగలమని చెప్పేసి మేము వినియోగించుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధాన్యం కొనుగోలు ప్రక్రియ క్షేత్రస్థాయిలో రైతాంగానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా స్థానిక ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడానికి కోసం పర్యటిస్తూ ఉన్నాం. రైతులు ఒక అద్భుతమైన వాతావరణం, ఎంతో సంతోషకరంగా సంక్రాంతి పండుగ ముందుగే వచ్చిన విధంగా ఆశీర్వదిస్తున్నారు. ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం శ్రీకాకుళం జిల్లాలో సేకరించిన టార్గెట్ పెట్టుకుంటే ఈ రోజుకి ఆల్రెడీ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం మేము సేకరించాం. దాదాపు లక్ష ఐదు వేల మంది రైతుల దగ్గర నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయలు ధాన్యం సేకరించడమే కాకుండా వాళ్ళ ఖాతాలోకి జమ చేశాం. ఇది ఒక చరిత్ర.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేసి ఒక పండుగ వాతావరణం, సంక్రాంతి ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి, రైతుకి ఒక భరోసా ఇచ్చే విధంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పారదర్శకంగా ఒక ఆదర్శవంతంగా ఉండే విధంగా తీర్చిదిద్దగలిగాం. రాబోయే రోజుల్లో మరింత విస్తరించుకుంటూ మా పౌర సరఫరాల శాఖ నుంచి అందిస్తున్న అనేక కార్యక్రమాలు, అది ఈరోజు గోధుమ పిండి కానివ్వండి, స్మార్ట్ రేషన్ కార్డు కానివ్వండి, లేదా ప్రజలకి ఉపయోగపడే విధంగా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రేషన్ షాపులు ఏ విధంగా తెరిచిపెట్టామో, ఇవన్నీ కూడా సంస్కరణలు భవిష్యత్తు కోసం, మన సమాజం కోసం, మన రాష్ట్ర శ్రేయస్సు కోసం మేము చేస్తాము.